మొత్తం పెట్టాను, కొంచెం తీసి పెట్టాను.
Hi friends, welcome to our channel Kirak Sisters. అందరికీ హ్యాపీ దివాళీ. మేమైతే మా ఇంట్లో దివాళీ సెలబ్రేషన్స్ అయితే సూపర్గా చేసుకున్నాం. మీరు కూడా చాలా బాగా చేసుకున్నారని అయితే అనుకుంటున్నాం ఫ్రెండ్స్. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియో అనేది సూపర్గా ఉంటుంది. సో మార్నింగ్ అయితే లేచి దివాళీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాం. ఉదయాన్నే పూజకైతే మా వారిని దీపం ముట్టించమని చెప్పాను ఫ్రెండ్స్. ఎందుకంటే మగవారు ఇంట్లో దీపం పెడితే మంచిది అని అనేసి అంటారు కదా, అందుకని ఉదయాన్నే అయితే మీరు చేసేయండి పూజ, నేను మాత్రం సాయంత్రం లక్ష్మీదేవి పూజ చేస్తాను అనేసి అని మా వారి చేత అయితే మార్నింగ్ దీపం పెట్టించడం, కొబ్బరికాయ కొట్టించడం, ఉదయం పూజ ప్రాసెస్ మొత్తం మా వారి చేతనే కంప్లీట్ చేయించాను. సో ఈవినింగ్ పూజ మాత్రం, లక్ష్మీదేవి పూజ మాత్రం నేనైతే కంప్లీట్ చేస్తానన్నమాట. సో పిల్లలు అయితే ఫుల్ యాంగ్జైటీ తోటి హనీ అని చూస్తున్నారు, వాళ్ళ డాడీ చేస్తున్నారు అనేసి అని.
నీరజాలయమునకు నీరాజనం నీరాజనం. పోషితగాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మి పరిపాలయ మాం.
ఇంట్లో పూజ కంప్లీట్ అయ్యాకైతే బండ్లకైతే పూజ చేస్తున్నాము. అందరూ అయితే యాక్చువల్గా దసరాకే చేస్తారు. మేమైతే ఎవ్రీ ఇయర్ దసరాకి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తాం అనేసి అని ఎప్పుడైనా సరే దీపావళికే పూజ చేస్తామన్నమాట. బండ్లకి అయినా సైకిల్స్కి అయినా. పిల్లలు అయితే ఈసారి వాళ్ళ సైకిల్స్కి అయితే మేమే పూజ చేస్తాం మమ్మీ అనేసి అని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నారు హనీ అను అయితే. ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా గుమ్మడికాయ అయితే కొడుతున్నాం ఫ్రెండ్. సో గుమ్మడికాయ కొట్టిన తర్వాత ఇంకా వీళ్ళనైతే సైకిల్స్ బండి మీద బయటకు వెళ్తారనమాట. ఒక రౌండ్ వేసి వస్తారు.
పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అనేసి అని వైట్ రైస్, పప్పు అండ్ పప్పులోకి పచ్చి పులుసు చేశాను ఫ్రెండ్స్. ఇంకా పప్పు పచ్చి పులుసు కాంబినేషన్ అయితే బాగుంటుంది అనేసి అని ఇంకా పండగ రోజు అయితే పప్పు పచ్చి పులుసు చేశాను. అందులోకి నంచుకోనిక వడియాలు కూడా వేయించి పెట్టాను అనమాట. మార్నింగ్ పూజ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకోనికైతే ఈవినింగ్ పూజ కోసం స్టార్ట్ అయిపోయాను అనమాట. సో ఈవినింగ్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఈవినింగ్ పూజ అయితే పైన దీపాలు ముట్టించేసాను. సో మార్నింగ్ ముట్టించాం కనుక ఈవినింగ్ వరకు కొండెక్కినాయి అనమాట. సో అందుకనేసి అయితే ఈవినింగ్ పైన దీప దేవుళ్ళకి దీపం ముట్టించేసి కింద అయితే దేవుణ్ణి కూర్చోబెట్టాను. సో పైన పూజ చేసేసి తర్వాత కింద దేవుడికి పూజ కంప్లీట్ చేద్దామని.
రే అన్ని చల్లకురా, తెలుసులే మాకు.
కరముల గాజులు గలగలలాడగ కళ్యాణీ రావమ్మ.
మా ఇంట్లో అయితే వరలక్ష్మీదేవి పూజ అయితే నేనైతే చేయను ఫ్రెండ్స్. మామూలుగా అమ్మవారికి అయితే దీపం పెట్టుకుంటాను. కానీ దీపావళి రోజున మాత్రం సాయంత్రం పూట లక్ష్మీదేవిని ఇలా కూర్చోబెట్టేసి ఇల్లంతా దీపాలు పెట్టేసుకొని మంచిగా పూలతోటి అలంకరించి లైట్స్ తోటి దేవుణ్ణి పూజిస్తే మాత్రం నిండుగా ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. సో అందరూ అంటారనమాట, సాయంత్రం పూట దీపావళి రోజున లక్ష్మీదేవి పూజ తీసుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి నెలకొని ఉంటుంది అనేసి అని. అది మాత్రం నిజమే అనిపిస్తుంది. నేను అందుకనే ప్రతి ఇయర్ కంపల్సరీగా లక్ష్మీదేవి పూజ అయితే ఇలాగే జరుపుకుంటాను. చాలా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. సో మీలో ఎవరైనా నాలాగే సెలబ్రేట్ చేసుకుంటే కింద కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
రావమ్మ లక్ష్మీ రావమ్మ శుభలక్ష్మీ రావమ్మ, సిరులకు నిలవై తరగని కలవై చిరునవ్వులకి రావమ్మ, సిరులకు నిలవై తరగని కలవై చిరునవ్వులకి రావమ్మ.
నోటు కాలుతుందన్న.
ఉదయించే రవి బింబము నిండుగా నుదుటన కుంకుమ కాగా, పసిడి కాంతుల తూరుపు తనువున మిసిమి శోభలై వెలుగా.
రెండు
కొంచెం వంగు.
ఈ ఒక్కసారి
ఓకే, ఇక్కడ దాకా పై దాకా.
ఉదయించే రవి బింబము నిండుగా నుదుటన కుంకుమ కాగా, లక్ష్మీ రావమ్మ, లక్ష్మీ రావమ్మ, శ్రీ లక్ష్మీ రావమ్మ, లక్ష్మీ రావమ్మ, శుభలక్ష్మీ రావమ్మ.
ఇప్పుడు నేను.
లక్ష్మీ రావమ్మ శ్రీ
దేవుడికి అయితే స్వీట్స్, అరటి పండ్లు పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నాను ఫ్రెండ్స్. అందరూ మంచిగా ఉండాలనేసి అయితే దేవుడికి దండం పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేస్తున్నాను అనమాట. అయితే పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు టపాకాయలు కాలుద్దామా అని వెయిట్ చేస్తున్నారు. సో అందుకని నేనైతే ఇంకా పూజ అయితే మంచిగా కంప్లీట్ చేసేసుకున్నాము.
పసుపు కుంకుమలు గడపకు చేర్చిన ఇల్లే కోవెల కాగా, పసుపు తోరములు చేతికి కట్టిన ఫలమే దీవెన కాగా.
పూజ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. మా లక్ష్మీదేవి అయితే నాకైతే సూపర్గా నచ్చేసింది. సో మీకు ఎలా నచ్చింది అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో ఇంకా it's time to goes to దీపాలు పెట్టాలన్నమాట. సో అందుకనేసి నేను ముందుగానే ప్లేట్స్లో అన్నీ ఒత్తులు వేసేసి పెట్టి పెట్టానన్నమాట. ఇంకా వెలిగించేసి దేవుడి దగ్గర అయితే కాసేపు పెట్టేసి గుమ్మాల ముందుకైతే తీసుకెళ్ళిపోయాను ఫ్రెండ్స్. దీపాలు పెట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారనమాట, ఎప్పుడెప్పుడైతే టపాసులు కాలడం స్టార్ట్ చేద్దామా అనేసి అని. సో ఇంకా మూమెంట్ అయితే వచ్చేసింది. ఇంకా వెయిట్ చేయడం ఎందుకు, టపాసులు పేలడం అయితే స్టార్ట్ చేసేద్దాం.
ముగ్గురం కలిసి క్రాకర్స్ని ఇలా అందాం రా అనేసి అని అంటే మా వాళ్ళు పెన్సిల్స్ తీసుకొని ఈరోజు మాత్రం నా పని చేసే అంత పని చేసినారు. అసలు సడన్గా అసలు మొత్తం ఇద్దరు కలిసి నన్ను టార్గెట్ చేసి పడేసారు అనమాట. ఇంకా బై సేఫ్ నేను సైడ్కి వెళ్ళిపోయా. సో క్రాకర్స్తో జాగ్రత్త ఫ్రెండ్స్.
అనుజారుగాను.
మా పెద్దోడిని అయితే వంకాయ బాంబు కాలువురా అంటే మస్తు భయపడుతుంది ఫ్రెండ్స్. ఇంకా అందుకని వాళ్ళ డాడీ అయితే దగ్గరుండి కాల్పిస్తున్నాడు అనమాట. దాని సౌండ్ అయితే అసలు చాలా అంటే చాలా గట్టిగా వస్తుంది. అసలు చెవులు అయితే దద్దరిల్లిపోయాయి. అసలు దీపావళి అనగానే మనకైతే ఫస్ట్ గుర్తుంది ఈ పొల్యూషన్ ప్లస్ సౌండ్ రెండు అయితే అసలు చాలా విపరీతంగా అసలు ఈ ఇయర్ అయితే ఇంకా చాలా అంటే చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట. సో అందరైతే సేఫ్ దివాళీ సెలబ్రేట్ చేసుకున్నారని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇది అండి ఈరోజు మా వీడియో. సో మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ వరకు వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
హ్యాపీ.